రైతు సోదరులకి అదేవిధంగా వినియోగదారులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు సునంద. ముఖ్యంగా Tone Agri ఛానల్ వాళ్ళకి నా యొక్క thanks చెప్తా ఉన్నాము. ఎందుకంటే మన ఇంత ఎండలో మన తోటని సందర్శించడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈ ఎండాకాలంలో అందరికీ అంటే మనం ఎండాకాలంలో మన ఈ యొక్క వేడిని తగ్గించుకోవడానికి మనం ఇష్టంగా తినేది తాటి ముంజలు, తర్వాత ఈతకాయలు. ఇంకా మెయిన్ ఈ ఎండాకాలం సీజను అంటే మనకు ఏప్రిల్ మే అంతా కూడా మనకు వచ్చేది మామిడి పండ్లు. సో మామిడి పండ్లు కింగ్ ఆఫ్ the fruit అంటాం మనం మామిడిని. సో మామిడి అంటే ఇష్టం లేని వాళ్ళు లేరు. ఆ వాసనకే మనం చాలా టెంప్ట్ అవుతూ ఉంటాం. అయితే మనం లాస్ట్ ఇయర్ నుంచి నేను mamidi sagu చేయడం, దాన్ని సాగు చేసిన మంచి మామిడికాయల్ని అందరికీ వినియోగదారులకు డైరెక్ట్గా అంటే డైరెక్ట్ కస్టమర్స్కి రీచ్ చేయడం చాలా మంచిగా అనిపించింది. మంచి అంటే ఆ యొక్క మనం ఏ విధంగా అయితే అందరూ లాస్ట్ ఇయర్ తిన్నవాళ్ళు ఇంత మంచి ఫ్లేవరు అంటే మనం బండి వెళ్ళి ఓపెన్ చేయగానే స్టాల్ దగ్గరికి రాగానే గుప్పుమని వాసన వస్తూ ఉంది అని వాళ్ళు తిని చాలా అంటే చాలా మంచిగా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి నాకు ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి, మళ్ళీ ఎప్పుడు వస్తాయి మీ మామిడి పండ్లు, మేము ఇంకా ఎక్కడ కొనలేదు, మేము చాలా వెయిట్ చేస్తూ ఉన్నామని అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పుడు మనకు సీజన్ అయితే వచ్చేసింది. మొదటగా మామిడి సాగు గురించి అందరికీ ఎలా సాగు విధానాల గురించి చాలా వీడియోస్ ఉన్నాయి కాబట్టి అందరికీ తెలిసిందే. అయితే ఈ సీజన్లో ఎప్పుడు ఏ ఏ ప్రాంతం కాయలు ఎప్పుడు వస్తాయి, వెరైటీస్ ఏంటి అన్న దాని గురించి కొద్దిగా డిస్కస్ చేసుకుందామండి. అయితే మనకు వచ్చేసి ఈ ఉలవపాడు కాయలు అయితే మాత్రం మనకు వచ్చేసి మే ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా మనకు కరీంనగరు ఈ ఏరియాలంతా మన తెలంగాణ ప్రాంతం అయితే మనకు ఏప్రిల్ సెకండ్ వీక్ నుంచి యాక్చువల్గా స్టార్ట్ కావాలి. ఏప్రిల్ లాస్ట్ వీక్ నుంచి వచ్చాయి వాళ్ళవి. తర్వాత వచ్చేసి మనకు కొడంగల్ ఆ ఏరియా అయితే మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచే స్టార్ట్ అవుతాయి. సో ప్రాంతాన్ని బట్టి అంటే స్టార్ట్ అయిన ఒక టూ వీక్స్ వరకు ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ అవి మెచ్యూర్ అయిన తర్వాత టూ త్రీ వీక్స్ తర్వాత మొత్తం ఇంకా రాలిపోతాయి తెంపకుంటే. సో ఒక్కొక్క ఏరియా నుంచి వచ్చేవి సి ఆ యొక్క టైంని బట్టి మనం మనకు రీచ్ అవుతూ ఉంటాయి కస్టమర్ని. తర్వాత రాయలసీమ అటు కర్నూలు అటు సైడ్ నుంచి వచ్చేవి ఒక సీజన్లో ఉంటాయి. అటు రాయలసీమలో ఎక్కువగా మనకు నీలం కాయలు, నీలం వెరైటీ అన్నిటికన్నా లాస్ట్ వస్తాయి ఆ వెరైటీ. అదేవిధంగా దాంతోపాటు మల్లిక, మల్లిక కూడా ఆ సీజన్లో అన్నిటికన్నా లాస్ట్ వస్తాయి. మనం లాస్ట్ ఇయర్ ఏమి ఇచ్చాం, ఏం వెరైటీస్ ఇచ్చాం, ఈసారి మన దగ్గర ఏం వెరైటీస్ ఉంటాయి ఏంటి. అయితే ఈ యొక్క ఈ సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి కొంచెం mamidi పూతలు ఫస్ట్ నవంబర్లోనే ఫస్ట్ వీక్లోనే బాగా రావడం జరిగింది. కాకపోతే ఈ యొక్క వాతావరణ వైపరీత్యాల వల్ల అంటే ఎక్కువ చలి, కొన్ని ప్రాంతాల్లో రాయలసీమ అటు ప్రాంతాల్లో అయితే బాగా వర్షాలు పడడం వల్ల ఆ ఫస్ట్ మొదటగా వచ్చిన పూత అంతా రాలిపోవడం జరిగింది. అయితే పూత దఫదఫాలుగా వస్తుందండి, రాలిపోయినా మళ్ళా రెండు మూడు సార్లు రాలిపోతూ ఉంటే మళ్ళీ ఆ సీజన్ అయిపోయేంత వరకు జనవరిలో కూడా మనకు పూతలు రావడం గమనించాము. అయితే మన దగ్గర తెలంగాణలో కూడా పూతలు అందరికీ చాలా బాగా వచ్చాయి. కానీ ఫ్రూట్ సెట్ అన్నది చాలా తక్కువగా జరిగింది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. మనకు పూతలో ఈసారి చాలా ఎక్కువ ట్రిప్స్ అటాక్ చేయడం జరిగింది. దాంతోపాటు తేనె మంచు పురుగు, తర్వాత మంచు కూడా మనకు బాగా పడడం జరిగింది గమనించినట్లయితే. అదేవిధంగా మనకేంటి నైట్ టైంలో బాగా చలి, మంచు, డే టైంలో విపరీతమైన ఎండ, దానివల్ల ఫ్రూట్ సెట్ అయినా కానీ ఫంగస్ వల్ల రాలిపోవడం జరిగింది చాలా వరకు పిందెలు. ఇవన్నీ చిన్న చిన్న తేడాలు ఎవరు గమనించుకోలేకపోతా ఉన్నారు. కానీ ఎందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు అనుకు అయితే పూత చూడ్డానికి కళ్ళకు అందంగా కంటి నిండుకు అంటే కడుపు నిండుగా అనిపించింది. కానీ ఆ ఖాతా చూస్తే అంత ఆశాజనకంగా లేదు. ఎందుకు అంటే మనకు పూత అంటే పాలినేషన్ జరగాలి, వచ్చిన పువ్వు కాయలాగా మారాలి అంటే దానికి మనకు ఫిజికల్గా జరుగుతూ ఉంటుంది. మొదటిగా మనం చూస్తే గాలి ద్వారా కొంచెం పాలినేషన్ జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకు హనీ బీస్ హనీ బీస్ వల్ల తేనెటీగల వల్ల కొంచెం పాలినేషను, ఇంకా తర్వాత వచ్చేసి ఫ్లైస్ వాటి వల్ల కొద్ది పాలినేషన్ జరుగుతుంది. అయితే పూత టైంలోనే వర్షం పడడం అదొక నెగిటివ్ పాయింట్ అయిపోయింది. తర్వాత మనకి ఎక్కడ చూసినా కానీ పూత కన్నా ముందు అందరూ కెమికల్స్ కొట్టేస్తూ ఉన్నారు తోటలకి, పూత బాగా రావాలి అని. చాలా వరకు చూసినట్లయితే మీకు కెమికల్స్ అయితే విపరీతంగా వాడడం జరిగింది. దానివల్ల ఆ యొక్క కెమికల్ స్మెల్కు చీమలే, దూరంగా ఉన్న చీమలే చనిపోయినప్పుడు ఇంకా మనకు హనీ బీస్ అలాంటివి అసలు ఉండడానికి ఆస్కారమే లేదు. అదొక రీజన్ అయింది విపరీతంగా కెమికల్స్ వాడడము. తర్వాత వచ్చేసరికి మళ్ళీ వర్షం ఒక కారణము. తర్వాత ఇంకా ఫ్లైస్ కూడా చాలా తక్కువ అయిపోయినాయి. ఇవి లేకపోతే మనకు పాలినేషన్ జరగదు. పరపరాగ సంపర్కం అంటారు కదా, అది పాలినేషన్ జరగకపోతే పువ్వు అన్నది కాయలాగా మారదు. సో దానివల్ల మనకు చాలా డిఫెక్ట్ అయింది. అయితే న్యాచురల్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ ఆర్గానిక్గా చేసిన వాళ్ళకి ఆశాజనకంగా ఖాతా ఉంది అని చెప్పడం జరిగింది చాలామంది రైతులు. నేను కూడా చాలా ఫార్మ్స్ తిరిగి కూడా చూశాను. అయితే లాస్ట్ ఇయర్ వాళ్ళకి కెమికల్స్ కొట్టడం వల్ల జీరో వచ్చిన వాళ్ళు ఈ ఇయర్ అంటే కొన్ని సజెషన్స్, మన సజెషన్స్ ప్లస్ వాళ్ళు కొన్ని న్యాచురల్ ప్రాక్టీసెస్ చేయడం వల్ల వాళ్ళకి ఒకేసారి హార్డ్ క్యాష్ పది లక్షలు రావడం జరిగింది ఈ సంవత్సరం. సో లాస్ట్ ఇయర్ జీరోగా ఉన్న వాళ్ళు పది లక్షలు ఒకేసారి చూడడం ఎంత హ్యాపీ. సో అలా అంటే అందరు రైతులు అది తెలుసుకోవాల్సింది ఉంది. అంటే మనం కెమికల్స్ ఇంకా వేరే కొట్టాలి, ఇంకా పవర్ఫుల్ కెమికల్స్ కొడితేనే ఇంకా బాగా వస్తాయని అని పొరపాటు పడతా ఉన్నాం. అది అంటే దేనికి మనం వాడాలి, దేనికి వాడకూడదు, ఏది అన్నది ఒక్కసారి ఆలోచించాలి. ఎవరో ఏదో కొట్టారు, మనం దానికన్నా ఎక్కువ ఖర్చున్నాయి కొట్టాలి అనుకోవడము, అలా ఇలా చేశారనడం. ఇంకొక ఫార్మర్స్ నా దగ్గరికి రావడం జరిగింది. ఇప్పటి వరకు మేము నలభై ఎకరాల్లో మొత్తం కెమికల్ ఫార్మింగే చేసాం అమ్మ, ఇప్పటి నుంచి మీరు ఏది చెప్తే అది మొత్తం మామిడి తోటలో అని రావడం. ఎందుకు అంటే న్యాచురల్ ఫార్మింగ్లో ఖాతా అది ఫార్మ్ ఫార్మర్స్ దగ్గర చూశారు. చూసిన తర్వాతే వాళ్ళు అలా మాట్లాడడం చాలా మంచి హ్యాపీగా అనిపించింది అన్నట్టు. సో ఇంకా రాబోయే కాలంలో చూసుకున్నట్లయితే కెమికల్ ఫార్మింగ్ కన్నా మీకు ప్రకృతి వ్యవసాయం చాలా ముందంజలో ఉంటుంది, దానికి డిమాండ్ కూడా. సో మన పంటలు పండాలన్నా, పువ్వు నుంచి కాయ రావాలన్నా ఆ యొక్క ప్రాక్టీసెస్ అన్నది చాలా ముఖ్యమని నేను ఆలోచించడం జరిగింది, గమనించడం జరిగింది. అయితే మనం ఇంకా కాయలు కాయ సెట్ అయిన తర్వాత ఇంకా కొన్ని డ్యామేజ్ అవ్వడం జరిగింది, హాపర్స్ వల్ల కానీ, తర్వాత మళ్ళీ తర్వాత వర్షం, ఈదురుగాలులు రావడము. చాలా వరకు ఇప్పుడు తెలంగాణలో అయితే ఇంకా ఫ్రూట్ సెట్ అయ్యి కాయలైనా కానీ పెద్ద గాలులు వచ్చి చాలా వరకు రాలిపోతూ ఉన్నాయి. కొన్ని ఏరియాస్లో అయితే జహీరాబాద్ అటు సైడ్ అయితే రోజు వర్షం పడుతుంది. మేము వెళ్ళినప్పుడు కూడా తోటలకి వర్షం పడడం గమనించాము. కాయలు బాగా రాలిపోతూ ఉన్నాయి. రైతులైతే చాలా అంటే ఇప్పుడు కాత లే అంత కాత లేకపోయినా కానీ రేట్ అనేది తక్కువగా ఉంది. అది రైతులందరూ అంటే ఒక సైడు ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు కాత లేదు మరి, కానీ ఎక్కడి నుంచి వస్తున్న రేట్ ఎందుకు అంటే అది కొంచెం దళారులు కలిసి సిండికేట్గా మారి అలా చేశారు అని చెప్పుకోవడం కూడా జరుగుతూ ఉంది. సో వీటన్నిటి కారణాలు అవి పక్కన పెడితే, అయితే తర్వాత మనం మన దగ్గర ఏం వెరైటీస్ ఉన్నాయి మన ఫామ్లో, సునందనం న్యాచురల్ ఫార్మ్స్లో మన దగ్గర ఏ వెరైటీస్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కస్టమర్స్ ఇష్టంగా తిన్నది, మనం మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేసిన వెరైటీస్ కొన్ని ఉన్నాయి కొత్తగా, అంటే జనాల్లోకి వెళ్ళని వెరైటీస్ అవి మన ఫామ్లో ఉండడం నాకు అదృష్టంగా అనుకోవచ్చు. అలాంటి వెరైటీస్లోకి వస్తే మనకు వికారాబాద్ మైబూద్ అనేది చాలా స్పెషల్ వెరైటీ అండి మన ఫామ్లో. అది చాలామంది నేను స్టాల్స్ పెట్టినప్పుడు తీసుకున్నప్పుడు కస్టమర్స్ అంటే అది పేరు చెప్తే ఎవరికి తెలియలేదు, బట్ మనం అందరికీ టేస్ట్ చూపించి అక్కడ కట్ చేసి పీస్ తిన్న తర్వాత దానికి ఫ్యాన్స్ అయిపోయినారు అన్నట్టు, అవే కాయలు కొనుక్కోవడం ఆ విధంగా. సో వికారాబాద్ మైబూద్ అన్నది చాలా మంచి వెరైటీ మన దగ్గర ఉంది. అదేవిధంగా కేసర్ మ్యాంగోస్, కేసర్ దశరి అది కూడా మంచి వెరైటీస్. తర్వాత హిమాయత్ మన దగ్గర మంచి సైజు, టేస్ట్, ఫ్లేవరు ఈ విధంగా. తర్వాత వచ్చేసి మనకు థాయ్ మ్యాంగో అవి కొన్ని వెరైటీస్ మాత్రమే. తర్వాత పండువారి mamidi, పండూరి mamidi అవి చాలా తక్కువ వచ్చాయి ఈసారి. బట్ ఒక్కసారి ఆ పండు రుచి చూసిన వాళ్ళు ఇంకా ఎంతైనా పెట్టి తినే అంటే అంత స్వీట్గా juicy ఉంటుంది. సో ఇలాంటి వెరైటీస్లోకి వస్తే మన దగ్గర అమరపాలి, పండూరి mamidi, కేసరి, తర్వాత వికారాబాద్ మైబూదు, దశరి, చెరుకు రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, ఈ విధంగా మనకు వెరైటీస్ ఉండడం జరిగిందండి. అయితే ఇప్పుడు మనకేంటి అంటే మీరు చూస్తే కొన్ని కొన్ని ఏరియాలు తెలంగాణలో అయితే ఇంకా ఇప్పటికీ కూడా మ్యాంగో ఇప్పుడు ఏప్రిల్ అయిపోయింది, మే ఫస్ట్ ఇప్పటికి కూడా మ్యాంగో ఫుల్గా మెచ్యూర్ కాలేదు. అయితే కొన్ని ఏరియాస్లో ఫుల్గా ముందే మెచ్యూర్ అయిపోయాయి. అది ఎటు అంటే మనకు మంచిర్యాల, తర్వాత కోరుట్ల, జగిత్యాల, అక్కడైతే ఫస్ట్ వచ్చిన పూత పెద్ద చెట్లు, అవి చాలా పెద్ద చెట్లు, ఫార్టీ ప్లస్ ఇయర్స్ చెట్లకి వాటికి బాగా ఫస్ట్ వచ్చిన పూత నిలబడడం జరిగిందండి. ఫ్రూట్ సెట్ అయిపోయింది. సో కాబట్టి అవి ఫుల్గా మెచ్యూర్ అయిపోయినాయి. చెట్టు మీదనే పాటుపడి అంటే ఆ పిట్టలు కొరకడం మెచ్యూర్ అయినాయి కాబట్టి అవి స్టార్ట్ అయినాయి. విజిట్ చేసి మనం ఎవరైతే మన ప్రాక్టీసెస్ చేస్తున్నారో మన ప్రా మన ప్రాక్టీసెస్ అంటే మనం చేసేలాగా న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్స్, బయోస్ వాడి, బయో ఎంజైమ్స్ వాడి చేస్తున్నారో ఆ రైతులు పండ్లు మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎందుకంటే అందరం కలిసి చేసుకోవాలన్నట్లు మనం ఈసారి కొంచెం పెద్ద మొత్తంలో కస్టమర్స్ ఎక్కువగా ఉన్నారు. ఎక్కువ మంది కస్టమర్స్కి మనం రీచ్ అవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ నాచ్ ఆర్గానిక్ స్టోర్స్కి కస్టమర్స్కి స్టాల్స్ పెట్టినప్పుడు చాలామంది అసలు ఫో నేను యాక్చువల్గా ఈ ఇయర్ చేయాలనుకోలేదు, కానీ కస్టమర్స్ చెప్పిన మాటలు లాస్ట్ ఇయర్ మేము తిన్నామండి, చాలా బాగున్నాయి, చాలా వేరియేషన్ ఉంది బయట వాటికి మీ వాటికి, ఇప్పుడు అందుకే మేము ఈ సీజన్ స్టార్ట్ అయినా ఎక్కడా కొనలేదు, మీ వాటి కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పినప్పుడు నాకు బూస్ట్ అయ్యి బూస్టింగ్ అయ్యి మళ్ళీ నేను ఈ ఇయర్ కూడా స్టాల్స్ పెట్టాలి, అందరికీ అంత మంచిగా మనం ఇచ్చినప్పుడు ఎందుకు మళ్ళీ చెయ్యకూడదు అన్న ఉద్దేశంతో నేను అదేవిధంగా కొందరు రైతులం కంబైన్డ్గా కలిసి మనం న్యాచురల్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ చేస్తూ that bio enzymes వాడుతున్న వాళ్ళ కాయలు మనం అందుబాటులోకి తేవడం జరిగిందండి. కొన్ని కొన్ని ఏరియాస్ నుంచి కొన్ని జగిత్యాల, కోరుట్ల, జహీరాబాదు ఇలా కొందరు ఫార్మర్స్ని కలిసి తీసుకొని స్టాల్స్ పెట్టడం జరుగుతుంది.